సిడ్నీ ఉగ్రఘటన రియల్ హీరో అహ్మద్ కు భారీ నజరానా. సిడ్నీలోని బోండీ బీచ్ లో ఉగ్రకాల్పుల ఘటనలో అహ్మద్ అల్ అహ్మద్ అనే వ్యక్తి ఉగ్రవాదులను ఎదురు ఎదురొడ్డి ఎంతో మంది ప్రాణాలను కాపాడిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అహ్మద్ కు అహ్మద్ సిడ్నీ రియల్ హీరో అహ్మద్ కు గో ఫండ్ గో ఫండ్ మీ సంస్థ two point five million Australian డాలర్లను నజరానా ప్రకటించింది. అంటే దాదాపు భారతదేశ కరెన్సీలో పద్నాలుగు కోట్ల రూపాయలు గల చెక్కును అహ్మద్ కు అందించింది. ప్రపంచవ్యాప్తంగా నలభై మూడు వేల మంది దాతల నుంచి సేకరించారు. ఇందుకు సంబంధించిన చెక్కును కూడా అహ్మద్ కు అందజేశారు. అహ్మద్ మీడియాతో మాట్లాడుతూ సంతోషం వ్యక్తం చేశారు. మనుషులంతా ఒకరికొకరు తోడుగా ఉండాలని, ఇతరుల ప్రాణాలు ఆపద ప్రమాదంలో ఉన్న సమయంలో వారిని రక్షించడానికి శాయశక్తులా ప్రయత్నించాలని పిలుపునిచ్చారు. ఉగ్రవాదులను ఎదుర్కొనే సమయంలో నిందితుడు అతడి చేతిపై అహ్మద్ చేతిపై పలు రౌండ్ల కాల్పులు జరపడంతో అహ్మద్ తీవ్రంగా గాయపడినట్లు ఆస్ట్రేలియన్ ఫర్ సిరియా అసోసియేషన్ ప్రతినిధి లుబాబా పేర్కొన్నారు. ఇతడి వైద్య ఖర్చులకు అవసరమయ్యే నిధులను కూడా సేకరిస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రి వర్గాలు కూడా స్పందించి అహ్మద్ కోరుకు కోలుకుంటున్నట్లు, ఆరోగ్యం నిలకడగానే ఉందనేసి ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి.